Audio Jungle.
దృష్టిలో ఉంచుకొని ఎంబీ యెరూషలేం సంఘం మా కార్యదర్శి కె భాస్కర్ బాబాయ్ గారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపును ప్రారంభించడానికి ప్రభు చూపిన కృపలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. దీని ద్వారా మేము అనేక రకాలైనటువంటి ఆ, డాక్టర్లు చూసేటటువంటి మరి వైద్యాలు అనేకమైన ఉన్నాయి. దీని ద్వారా మేము రక్త పరీక్షలు, ఆపరేషన్స్ కూడా మరి ఉచితంగా చేయడానికి హాస్పిటల్ అమీలియో హాస్పిటల్ కర్నూలు వారి బృందం ద్వారా మరి మేము కలిసి ఈ యొక్క మెడికల్ క్యాంపును ప్రారంభించడానికి ఇచ్చిన కృపలకై దేవుణ్ణి స్తుతిస్తూ అందరికీ.
ప్రభునందు ప్రియ సంఘ కాపరి డాక్టర్ రెవరెండ్ జయరాజయ్య గారు, సంఘ council, youth council, M B యెరూషలేం సంఘం ఎమ్మిగనూరు వారు తలపెట్టి ఈ రీతిగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ప్రజలందరూ కూడా ఈ యొక్క మరి క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని.
ఫాదర్ జయరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం, సేవా కార్యక్రమం ఇక్కడ చేస్తున్నందుకు ముందుగా జయరాజ్ గారికి మా అమీలియో హాస్పిటల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఎంబీ పాస్టర్ గారి పిలుపు మేరకు ఇంతమంది పేద ప్రజలకు ఉచిత మెగా క్యాంప్ జరుగుతుంది. మరి ఈ సందర్భంగా పాస్టర్ గారి పిలుపు మేరకు ఎంతో కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఆ యొక్క సేవలు కూడా ఓపికగా ఉండి మంచి సేవ చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
మా ఆదోనిలో ఉన్న బ్రాంచెస్ అందరి తరఫున, మా స్టాఫ్ తరఫున హ్యాపీ ఇండిపెండెన్స్ డే. నా పేరు డాక్టర్ తరుణ్ కుమార్ రెడ్డి.
దయచేసి వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ రండి, ఇక్కడికి రండి. ఇలా పావురం ఎదురేస్తున్నారు. వీడియోగ్రాఫర్ అటు దూరం వెళ్ళి పుష్ చేసుకున్నాడు.
డాక్టర్ నీరజ.
అటు కాదు, ఇటు రా బాబు అక్కడ.